VKR TV, vkrvoice, ఇదేనిజం. ఈనాటి ప్రజా అసెంబ్లీకి స్వాగతం. ప్రజా అసెంబ్లీలో భారతదేశంలో జరుగుతున్నటువంటి అనేక అంశాల మీద, అదేవిధంగా మరి రెండు తెలుగు రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి అనేక అంశాల మీద మనం మాట్లాడుకుంటున్నాం. మరి వాస్తవానికి రాజకీయం అనేటటువంటిది గబ్బు గబ్బు కంపు పట్టిపోయింది, కంపు కంపు అయిపోయింది భారతదేశం. ఈ కంపున్నటువంటి భారతదేశాన్ని మరి ప్రజలే మార్చాలి. ఇక ప్రజలు తప్ప వేరే ఆల్టర్నేట్ మార్గం అయితే ఎటుపెట్టి కనిపించట్లేదు. వాస్తవానికి కేవలము ప్రజల మీద ఆధారపడి ఉన్నది. ప్రజలే దీనికి పరిష్కారం చెప్పాలా, ప్రజలే.